హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో బంగాళదుంప కూర అండి. ఇలా చేసుకుంటే రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి, దేనిలోకైనా చాలా కమ్మగా ఉండే ఉర్లగడ్డ కూర అండి. చూడండి, ముందుగా అయితే పావు కిలో వరకు బంగాళదుంపలు తీసుకొని ఈ విధంగా ఒక మూడు విజిల్లు కుక్కర్లో పెట్టుకోవాలండి. మెత్తగా ఉడికిపోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఈ విధంగా మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. కొద్దిగా ధనియాలు, ఒక్క దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, కొంచెం అంత గసగసాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని మసాలా దంచుకుందామండి. ఇప్పుడు ఒక మట్టి కుండను తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, రెండు ఉల్లిపాయలు బాగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని, పెద్ద పెద్ద ముక్కలేనండి, ఈ విధంగా రెండు ఉల్లిపాయల వరకు వేసుకొని బాగా వేగనివ్వాలి. చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఈలోపు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, ఉల్లిపాయలు బాగా వేగుతాయి. ఈలోపు మసాలా అంతా మనం దంచుకున్నాం కదండి. మసాలా దంచుకున్న తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు చూడండి, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు ఈ విధంగా వేసుకొని ఫైనల్గా దంచుకోవాలి. మసాలా పొడి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలండి. కూర అప్పుడే టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, మనం దంచి పక్కన పెట్టుకున్న మసాలా పౌడరు వేసేసుకొని ఇప్పుడు బాగా వేగనిద్దాము. ఈ విధంగా వేగిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం పావు కిలో బంగాళదుంపలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, బాయిల్ చేసి దానికి సరిపోయేంత వాటర్ వేసుకొని ఈ మసాలా అంతా వాటర్లో బాగా ఉడకాలి. ఈలోపు మనం బంగాళదుంప తొక్కలన్నింటినీ తీసేసుకొని ఈ విధంగా క్రష్ చేసి పక్కన ఉంచుకుందాము. చూడండి, వాటర్ ఈ విధంగా బాగా ఉడికి ఉడికేటప్పుడే కొద్దిగా పెరుగు వేసుకుందాము. చూడండి, బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం చిదిమి పెట్టుకున్న బంగాళదుంప వేసేసుకొని బాగా అటు ఇటు కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఉప్పు చూసి.
ఈ ఒక్క మసాలా పౌడర్తోనే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చే విధంగా. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగా మగ్గనిచ్చి చూడండి, ఒకసారి అటు ఇటు కలుపుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. కూర అయితే అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీ అద్భుతమైన రుచితో బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఉర్లగడ్డ కూర రైస్లోకి చపాతీలోకి ఎంతో రుచికరమైన ఉర్లగడ్డ కూర అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.